ఈ నెల 18న జరగనున్న బీసీ బంద్కు సంపూర్ణ మద్దతిస్తున్నట్లు ప్రకటించారు బీజేపీ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు. బీసీ జేఏసీ నేతలు బీజేపీ మద్దతు కోరేందుకు బీజేపీ ఆఫీసుకు వచ్చారని తెలిపారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు బీసీ బంద్కు మద్దతు తెలిపి ప్రత్యక్షంగా పాల్గొనాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ సంక్షేమం కోసం పోరాటం చేసే ఆర్ కృష్ణయ్యను ఎంపీ చేసింది బీజేపీయే అని, అనేక రాజ్యాంగబద్ధ పదవులను బీసీలకు కట్టబెట్టింది కూడా కేంద్రంలోని మోదీ ప్రభుత్వమే అని గుర్తు చేశారు. ఇక బీసీ బంద్కు మద్దతు తెలిపిన బీజేపీకి ఆర్ కృష్ణయ్య ధన్యవాదాలు తెలిపారు.
అన్ని కుల సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో జేఏసీగా ఏర్పాటై మరి ఆర్ కృష్ణయ్య గారి యొక్క నేతృత్వంలో వారు బీసీ న్యాయం చేయాలి అని చెప్పేసి నినాదంతో రేపు 18వ తారీఖు నాడు వారు బంద్ను పిలిపిస్తా ఉన్నారు. ఆ బంద్కు భారతీయ జనతా పార్టీ పూర్తిగా మేము మద్దతు పలుకుతున్నాము. ఏ ఒక్క పార్టీ అయితే బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత మేము ఒకటే మాట అంటా ఉన్నాం, మీరు చేయలేని పని మీరు ఈరోజు మా మీద దోస్తా ఉన్నారు. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానియే బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా తెచ్చిందే భారతదేశ ప్రధాని బీజేపీ ప్రభుత్వం. ఈరోజు ఉపరాష్ట్రపతిని చేసింది కూడా బీసీ ఒక నాయకుడిని సిపి రాధాకృష్ణ గారిని. ఈరోజు ద్రౌపది ముర్ము గారు వారు ఎస్టీ, రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక పదవులు కూడా ఈరోజు రాజ్యాంగ హోదాలో బీసీలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీసీ నాయకుడైనటువంటి ఒక బీసీ యొక్క సంఘం, నేను విద్యార్థి సదస్సును చూస్తా ఉన్నాను కృష్ణన్నని, వారు బీసీ సంఘాల కోసం, బీసీల కులాల కోసం, బీసీ యొక్క హక్కుల కోసం జీవితాంతం మొత్తం ఒక త్యాగం చేసి వారు ఈ యొక్క పోరాటం చేస్తున్నటువంటి ఆర్ కృష్ణ గారికి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యులు కూడా చేసిన విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈరోజు బీసీల పట్ల బీజేపీ ఉంది. కులగణన కూడా మేము 1931 తర్వాత ఇంతవరకు కులగణన జరగలేదు. అదే కులగణన ఈరోజు నరేంద్ర మోదీ గారు వచ్చేటటువంటి కులగణన, అసలైనటువంటి ఒక బీసీల కులగణన జరుగుతున్నది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క ప్రయత్నంతో ఈ కులగణన జరుగుతున్నది. దీన్ని ఈరోజు మనం స్వాగతించకపోగా రాజకీయాలు చేస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ బీసీల కోసం ప్రధానమంత్రిని చేసింది. అనేకమైనటువంటి మార్పుల కోసం కులాల వారి లెక్కలు కూడా తీయడానికి ముందుకొచ్చి స్వతంత్ర భారతదేశంలో మేము ఎన్నో రోజులు కొట్లాడుతున్నాం. కులాల వారి లెక్కలు చేయాలని కేసులు చేసినాం, ధర్నాలు చేసినాం. గత ప్రభుత్వాలు చలించలేదు. ప్రధానమంత్రి గారికి చెప్పి అమిత్ షా గారికి తోటి రిక్వెస్ట్ చేస్తే తప్పనిసరి పరిస్థితి తప్పనిసరిగా చేస్తానని హామీ ఇచ్చిన 15 రోజుల్లో కులాల వారి లెక్కలకు ప్రకటించారు. ఇది చిత్తశుద్ధికి నిదర్శనం. ఈ రోజు బీసీలు చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి, బంద్కు, ఉద్యమానికి గుర్తించి పూర్తి మద్దతు ఇచ్చినందుకు బీజేపీ కృతజ్ఞతలు చెప్తున్నాం. బీజేపీ పార్టీ ఈ బీసీల యొక్క న్యాయాన్ని గుర్తించింది. హైకోర్టు స్టే ఇచ్చేటప్పుడు బీసీల వాదన వినకుండా స్టే ఇచ్చింది. దాంతో బీసీలందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. న్యాయపరమైన అవరోధాలు తొలగిపోయాయి. ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే బీజేపీ పార్టీని ఒట్టిగా బ్లేమ్ చేస్తున్నారు. ఏమన్నా అవరోధాలు ఉంటే జనాభా లెక్కలు తీసినాక మేము ప్రధానమంత్రిని కలిసినప్పుడు మేము అనేక డిమాండ్ ముందు పెట్టాం. పెట్టినప్పుడు జనాభా లెక్కలు రాని వచ్చిన తర్వాత మేము అన్ని బీసీలకు అన్ని రంగాల లోపల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. కాబట్టి బీజేపీ పార్టీ బంద్కు మద్దతు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో పాల్గొని ఈ